ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగిన టీడీఆర్ బాండ్లలో కోట్ల రూపాయల అవినీతి జరిగింది. అమృత్ టూ పాయింట్ జీరో పథకం, గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ పనులను చాలా చోట్ల చేయకుండానే పెద్ద ఎత్తున నిధులు దోచుకున్నారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి కూటమి సర్కారు స్పందిస్తుందని నేటి మున్సిపల్ శాఖ ప్రత్యేక కార్యదర్శి శ్రీలక్ష్మితో పాటు బాధ్యతలైన వైసీపీ నేతలపై చర్యలు తీసుకుంటుందని అంతా భావించారు. కానీ స్వయాన మంత్రి నారాయణ వారికి అండగా నిలుస్తున్నారు. చూడండి, గత ప్రభుత్వ వైస్ హయాంలో జరిగిన అవినీతిలో బిల్లు పనులు చేయకుండా వేల కోట్ల అవినీతి చేసుకున్నారు. దీని మీద అప్పుడు మున్సిపల్ శాఖ ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి కూడా అప్పుడు వైసీపీ పెద్దలకు సహకరించింది. కానీ ఇప్పుడు అదే మన నారాయణ గారు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నారాయణ గారు వారికి అండగా నిలుస్తున్నారనేది కూడా మనకు తెలుస్తుంది. ఏమిటంటే మౌనమేల నారాయణ, అక్రమార్కులకు మంత్రి అండదండలు. ఒకవైపు విపక్షంలో ఉండగానే జగన్ రెచ్చిపోతున్నారు. ఈసారి అధికారం లేకొస్తే కూటమి నేతల అధికారులను వదిలిపెట్టేది లేదు. సప్త సముద్రాల అవతలున్న లాక్కొస్తాం, సినిమా చూపిస్తామని హెచ్చరిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. అధికారం లేకొస్తే మీ కథ తేలుస్తామని చెప్తున్నారు. జగన్ హయాంలో మున్సిపల్ శాఖ పరిధిలో జరిగిన అక్రమాలు కళ్ళకు కట్టినట్లు కనిపిస్తున్నా ప్రస్తుత ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. స్వయాన కూటమి ఎమ్మెల్యేలే ఫిర్యాదు చేసినా స్పందన లేదు. ఆ శాఖ మంత్రి నారాయణ తీరుపై కూటమి నేతలే ఇచ్చరపోతున్నారు. ఏమి నారాయణ గారు అని చూసుకుంటే నారాయణ గారి గురించి మనకు తెలిసే ఉంటుంది. నారాయణ గారిని ఒకసారి ఒకసారి మనం చూద్దాం. ఎందుకంటే వైసీపీలో మంత్రి నారాయణను టార్గెట్ చేసిన విషయం మనకు తెలిసిందే. రాజధాని ప్రాంతంలో నారాయణ కుటుంబీకుల భూములు కొనుగోలు చేశారంటూ గత టీడీపీ సర్కార్ను బదనాం చేసేందుకు వైసీపీ సర్కార్ చేయని ప్రయత్నం అంటూ లేదు. నారాయణ అరెస్ట్ చేసేందుకు కూడా గత ప్రభుత్వం ఎన్నో ప్రయత్నాలు చేసింది. నారాయణ మీద ఎన్నో ప్రయత్నాలు చేసింది. వాళ్ళ కాలేజీల్లో బ్యాంక్ అకౌంట్ల మీద సీల్ చేయించింది. నారాయణ గారి మీద ఏదింపుల కేసు కూడా చేసింది గత ప్రభుత్వ వైసీపీ హయాంలో. అదే నారాయణ గారు ఇప్పుడు వాళ్ళకి అండగా నిలబడటం, వాళ్ళు చేసిన అవినీతి మీద చర్యలు తీసుకోకపోవడం కూడా నారాయణ గారి మీద మనకు ఒక అనుమానం కలుగుతుంది.
ఇందులో శ్రీలక్ష్మి పాత్ర కూడా ఉన్నట్లు కూడా ఆరోపణలు ఉన్నాయి. అప్పుడు శ్రీలక్ష్మి గారు కూడా నారాయణ మీద ఎన్నో నారాయణ గారి మీద ఎన్నో కేసులు పెట్టడం, ఆయన అరెస్ట్ చేయడంలో కూడా శ్రీలక్ష్మి గారి పాత్ర ఉంది. ఇంత జరిగినా ఇప్పుడు ఆమెకు నారాయణ గారు అండగా నిలబడడం, గత ప్రభుత్వ అక్రమాలపై చర్యలు తీసుకోకుండా వదిలేయడం కూడా నారాయణ గారి మీద అనుమానము జరుగు అనుమానము అను అనిపిస్తుంది. కూటమి చూసుకుంటే నారాయణ గారి మీద కూటమి ఎమ్మెల్యేలు కూడా కంప్లైంట్ ఇస్తే కూడా నారాయణ గారు సైలెంట్గా ఉండారంటే నారాయణ గారు ఎందుకు మౌనంగా ఉన్నారనేది కూడా అర్థం కావట్లేదు. శ్రీలక్ష్మిపై ఆమె అధికారంలో ఉన్నప్పుడు ఎన్నో అవినీతి ఆరోపణలు వచ్చాయి. వైసీపీ ప్రభుత్వంలో మున్సిపల్ ప్రధాన కార్యదర్శిగా ఉన్న శ్రీలక్ష్మి గారి మీద ఎన్నో ఆరోపణలు వచ్చినాయి. టీడీఆర్ బాండ్లలో అవినీతి భారీగా జరిగిందని అప్పట్లోనే కలకలం రేగింది. తిరుపతి, తణుకు లాంటి మున్సిపాలిటీల్లో సైతం వైసీపీ నేతల జోక్యంతో టీడీఆర్ బాండ్ల విడుదలలో వందల కోట్ల స్కామ్ జరిగిందని కూడా ఆరోపణలు వచ్చాయి. ఎందుకంటే భూమన కరుణాకర్ రెడ్డి గారు చూడండి, భూమన కరుణాకర్ రెడ్డి గారు, శ్రీలక్ష్మి గారు ఈ బాండ్ల గురించే కదా అవినీతి, నాకు సహకరించలేదు అని కదా శ్రీలక్ష్మి గారి మీద భూమన కరుణాకర్ రెడ్డి చేసింది ఆరోపణలు. ఇట్లా ఆయన చేయలేదంటారు, కానీ శ్రీలక్ష్మి గారు అప్పుడున్న వైసీపీ వాళ్ళకి అందరికి కూడా అవినీతి చేస్తూ ఉంటే కూడా శ్రీలక్ష్మి గారు చూస్తూ ఉండిపోయారు. వందల కోట్లకు స్కామ్ జరిగింది ఆరోపణలు వచ్చాయి. రాష్ట్ర వ్యాప్తంగా టీడీఆర్ బాండ్లలో అవకతవకలు పాల్పడడం ద్వారా వైసీపీ నేతలు వందల కోట్లు దోచుకున్నారని విమర్శలు వచ్చాయి. దీనివల్ల రాష్ట్ర ఖజానా భారీగా నష్టం జరిగింది. దీనికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయి. కానీ మంత్రి నారాయణ గారు మాత్రం ఇదేదో చిన్న విషయం అన్నట్లుగా మాట్లాడారు. అంతర్గతంగా జరుగుతున్న విచారణకు బ్రేకులు వేశారు. మరో రకంగా చెప్పాలంటే ఐఏఎస్ శ్రీలక్ష్మికి మంత్రి నారాయణ క్లీన్ చిట్ ఇచ్చేశారు. ఆ తర్వాత వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి కూడా శ్రీలక్ష్మిపై పరోక్షంగా తీవ్ర అవినీతి ఆరోపణలు చేశారు. చూడండి, వైసీపీ వాళ్ళే ఆరోపణలు చేస్తున్నారు శ్రీలక్ష్మి గారి మీద, కానీ మంత్రి నారాయణ గారు మటుకు శ్రీలక్ష్మి గారికి మనకు క్లీన్ చిట్ ఇచ్చారు. శ్రీలక్ష్మి గారు చూడండి, గనులు, గాలి జనార్దన్ రెడ్డి గారి గనుల్లో ఆమె పాత్ర, జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత ఈ టీడీఆర్ బాండ్లలో కానీ అన్నిట్లో కూడా అవినీతి జరిగింది. కానీ నారాయణ గారికి కూటమి ఎమ్మెల్యేలు ఇచ్చినా కూడా పట్టించుకోవట్లేదంటే ఏమి చెప్పాలి? కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా శ్రీలక్ష్మి నుంచి బొక్కే అందుకునేందుకు కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు ఇష్టపడలేదు. అలాంటి అధికారిని మళ్ళీ కొనసాగించేందుకు మంత్రి నారాయణ సమ్మతించారని అప్పట్లో వార్తలు వచ్చాయి. నారాయణ మంత్రిగా బాధ్యతలు చేపట్టగానే శ్రీలక్ష్మి వెళ్ళి అభినందించి వచ్చారు. గత ప్రభుత్వంలో మున్సిపల్ శాఖలో జరిగిన ఏ అవినీతికి సంబంధించి అయినా పార్టీ ఎమ్మెల్యే నేతలు ఆరోపించిన పత్రికల్లో కథనాలు వచ్చినా ఆ శాఖ నుంచి స్పందన లేదు. గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ సి సీఈఓ అవినీతిపై పత్రికల్లో ఎన్నో కథనాలు వచ్చినా చాలా కాలం పాటు ఆయన్ను తొలగించకుండా కొనసాగించారు. అదేవిధంగా మున్సిపల్ శాఖకు సంబంధించి పలు పలు విభాగాలపై ఎన్నో ఆరోపణలు వచ్చినా చర్యలు తీసుకోలేదంటున్నారు. నారాయణ గారు ఎందుకు మౌనంగా ఉండారనేది కూడా మనకు తెలియదు. వైసీపీ ప్రభుత్వంలో విజయవాడలో బిఆర్ అంబేద్కర్ స్మృతివనం ప్రాజెక్టు చేపట్టిన సంగతి తెలిసిందే. అక్కడ మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ పనులు చేపట్టారు. ఈ వ్యవహారంలో తానే స్వరమన్నట్లుగా శ్రీలక్ష్మి వివరించారు. మొక్కల కొనుగోలు పనుల్లో భారీగా అవినీతి జరిగిందని ఆరోపణలు వచ్చాయి. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటినిపై పూర్తి స్థాయిలో విచారణ చర్యలు ఉంటాయని అందరూ భావించారు. అయితే నారాయణ ఇవేమీ లేకుండా తప్పి ఉన్నారు. అంటే నారాయణ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు ఏమనేది కూడా చూసుకుంటే చాలా అవినీతి జరిగింది. గత ప్రభుత్వంలో అమృత టూ పాయింట్ జీరో పథకం, గ్రీన్ బ్యూటిఫికేషన్ పనుల్లో పెద్ద ఎత్తున అవినీతి జరిగింది. బుధవారం అసెంబ్లీలో ఆముదాల వలస ఎమ్మెల్యే కూన రవికుమార్ ఈ విషయాన్ని ప్రస్తావించారు. ఆముదాల వలస మున్సిపాలిటీలో Amrut two point zero touch one కింద చెరువుల పునరుద్ధరణలో జరిగిన అవినీతిపై విచారణ జరపాలని కోరారు. మంత్రి, అధికారులు ఆముదాల వలస వచ్చి కనీసం రూపాయి పనైనా జరిగిందేమో చూసి చెప్పాలని కోరారు. రాష్ట్ర వ్యాప్తంగా గ్రీన్ అండ్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జరిగిన అవినీతిపై సభా కమిటీ వేయాలని కూడా మన ఎమ్మెల్యే గారు అంటున్నారు. కానీ దీని మీద కూటమి ఎమ్మెల్యేలు చేసినా స్పందించరు నారాయణ గారు. మళ్ళీ ఎందుకు నారాయణ గారు మౌనంగా ఉన్నారనేది కూడా అర్థం కావట్లేదు. ఎందుకంటే వైసీపీ హయాంలో మున్సిపల్ శాఖలో భారీ అవినీతి, ఐఏఎస్ శ్రీలక్ష్మి, కొందరు వైసీపీ నేతలే బాధ్యులు, వందల కోట్ల విలువైన టీడీఆర్ బాండ్లు స్కాము, అది చిన్న విషయం అని తప్పించుకున్న మంత్రి నారాయణ గారు. అంతర్గత విచారణకు ఆయనకు బ్రేకులు, అమృత బ్యూటిఫికేషన్ పనులపైన అదే తీరు, అక్రమాలపై కూటమి ఎమ్మెల్యేల ఆరోపణలు, ఆధారాలు చూపిస్తున్నా స్పందించిన నారాయణ, సభా సంఘం వేసేందుకు సస్మీర, నేటి అక్రమాలపై ఆయనకి ఎందుకు ఇంత ప్రేమ అనేది కూడా ప్రజలు అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో శ్రీలక్ష్మి గారు వైసీపీ వాళ్ళు కలిసి ఎన్నో అవినీతి పనులు చేసుకుంటే ఇప్పుడు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్న నారాయణ గారు ఎందుకు మౌనంగా ఉన్నారు? కూటమి ఎమ్మెల్యేలు కూటమి ఎమ్మెల్యేలు లేవనెత్తుతున్నా కూడా మౌనమేల నారాయణ గారు అనే కార్యక్రమం జరుగుతుంది. నారాయణ గారిని వైసీపీ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు పెట్టిందో మనకు తెలిసే ఉంటుంది. కానీ నారాయణ గారు ఇప్పుడు అదే వైసీపీ వాళ్లకు గత ప్రభుత్వం చేసిన అవినీతికి మౌనంగా ఉంటూ వాళ్లకు సహకరిస్తున్నాడు అనేది కూడా తెలుస్తుంది. దీని మీద ప్రభుత్వం కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ చూసి దీని మీద చర్యలు తీసుకోవాలనేది కూడా ప్రజలు కోరుకుంటున్నారు. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.